అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? ధర్మంగా ఉండండి, అందరూ ఖచ్చితంగా బాగుంటారు. ప్లీజ్ అండి, ఎవరైతే మొదటిగా మా వీడియో చూస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ చేయండి. మీ కామెంట్ మాకు బూస్ట్లా పనిచేస్తుంది. ఈ రోజైతే వసంత పంచమి. వసంత పంచమి సందర్భంగా అయితే మేము అమ్మవారి గుడిలో అయితే సేవ చేసుకున్నాము. అక్కడ కసులు కొట్టి, నీళ్ళు చల్లి, బండలు తుడిచి, సాయంత్రం వచ్చి అయితే పూజ చేసుకున్నాము. చూడండి ఎంత బాగుందో. ప్రతి గ్రామంలో అమ్మవారి గుళ్ళని చాలా చాలా పూజించండి. గ్రామ దేవతలు చాలా చాలా పవర్ అండి. ఖచ్చితంగా ప్రతిరోజు గ్రామంలో అమ్మవారి గుళ్ళో అయితే దీపం వెలగాలనేది మా ఇష్టం అన్నమాట. అందుకే మాకు చేతనైన సేవ అయితే మేము ఇక్కడ చేస్తున్నాము. అందరూ ఏమంటున్నారంటే మీరు అందరు చూపించుకోవడానికి చేస్తున్నారా అంటున్నారు. లేదండి, అందరికీ తెలియాలి, మమ్మల్ని చూసి అందరు మారాలి, అందరు కూడా మీ ఊర్లలో దేవాలయాలు ఇట్లా పూజలు చేసుకోవాలి. మా చెల్లెలు అయితే రాలేదన్నమాట సాయంత్రం గుడికి. నేనైతే అక్కడికి వెళ్ళి పూజ చేశాను. మా నాన్న నాకు తోడు వచ్చారనమాట.
ఉన్నానా?
బాగా దోమలు కరుస్తున్నాయి, తొందరరా తొందరరా అని నన్ను అంటున్నారు.
మా నాన్న నా కోసం తోడొచ్చారనమాట. జై శ్రీరామ్.
చూడండి ఇది. జై శ్రీ మాత్రే నమః.